హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారండి, ఈరోజైతే మా ఊర్లోని ఆంజనేయ స్వామి విగ్రహం అయితే నిలబెడుతున్నారండి. చూపిస్తాను మీకు చూడండి. ఎంట్రన్స్ ఇది స్టార్టింగ్ అనమాట. అయితే రేపు పొద్దున్న ఓపెనింగ్ అండి. ఇదిగో చూసారా, ముగ్గుల పోటీలు అయితే పెట్టారండి ఆడవాళ్ళకి మొత్తం అనమాట. ముగ్గుల పోటీలు అయితే చాలా బాగా జరుగుతున్నాయండి. చూపిస్తాను మీకు చూడండి. ఒక్కొక్కళ్ళు చాలా ముగ్గులు అయితే వేశారు రోడ్డు రోడ్డు అంతా కనుక. ఇదిగో స్టార్టింగ్ అనమాట ఇది. ముగ్గులు అయితే చాలా కలర్ఫుల్గా కనపడుతున్నాయి కదా మీకు. చాలా బాగుంది, చాలా సందడిగా ఉందండి. చూసారా ఈ ముగ్గు అయితే ఎలా ఉంది చెప్పండి మీరు. బాగుంది కదా, చాలా చాలా బాగున్నాయి అన్నీని. చాలా హడావిడిగా ఉందండి మా ఊర్లోని. కాకపోతే నేను వెళ్ళకూడదు, కాకపోతే చిన్న వీడియో తీసుకుందామని అయితే వచ్చానండి నేను ఇక్కడికి. వెళ్ళకూడదంటే అని ఏం కాదు, దేవుడు అంతా ఒక్కటే, మనం కొలుచుకునే దాంట్లోనే ఉంటుంది ఏదైనా సరే. చూసారు కదా ఈ ముగ్గు ఎలా ఉంది ఫ్రెండ్స్. మరి ఇలాగే ఈ ముగ్గులాగానే పొడుగ్గా రోడ్డు పొడుగంతా కనుక చాలా మంది పార్టిసిపేట్ చేశారండి. ఇందులోని గిఫ్ట్ ఏంటనుకుంటున్నారా? పట్టు చీరలు, మిక్సీలు, కుక్కర్లు మొత్తం అన్నీ కూడా గిఫ్ట్స్ అయితే పెట్టారండి, గిఫ్ట్లు. అందుకని పోటాపోటీగా జనం అయితే పోటాపోటీగా చాలా ఎక్కువగా ఉన్నారు. చాలా బాగుంది. మీకు లాస్ట్లో గుడి కూడా చూపిస్తాను మీకు. రేపు మార్నింగ్ అయితే గుడి విగ్రహం అది నిలబెడతారండి, గర్త స్తంభం కూడా నిలబెడతారు.
ఏ చల్లి ఇటు
చూసారా, చాలా హడావిడిగా ఉంది. కాపుల వీధి అనమాట ఇది ఎలమలో. ఇక్కడ ముక్కోటి ఏకాదశి అని షష్ఠి లాగా జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది మా ఊర్లోని, చాలా బాగుంటుంది. అది కూడా మీకు చూపిస్తాను తర్వాత నెక్స్ట్ వీడియోలోని. ఎంత జనం అయితే ఉన్నారో చాలా బాగుందండి, చాలా హడావిడిగా ఉంది. సంక్రాంతికి ఆడపడుచులు చుట్టాలు మొత్తం అందరూ కలిసి ఊర్లోకి వస్తే ఎలా ఉంటుందో అంత అలా ఉందండి. గుడి అంటే కొత్తగా కట్టారండి. పాత గుడి ఉండేది, అది తీసివేసి కొత్త గుడి అయితే కట్టారు. చాలా బాగుంది, చాలా హడావిడిగా ఉందండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. నేనైతే పనికి వెళ్ళి వచ్చేసి ఏ టైం అయినా వీడియో తీసుకోవచ్చు అని నేను ఈ వీడియోకి అయితే వచ్చాను, తీసుకోవడానికి అయితే వచ్చానండి నేను.
చూసారా ఎంత జనము, చాలా హడావిడిగా ఉంది. ఈ రోజు అయితే ఇంత హడావిడిగా ఉంది కదా ముగ్గుల పోటీకి. రేపు పొద్దున్న అయితే ఇంకా హడావిడిగా ఉంటుందండి. చూసారా, పెద్ద మనుషులు అనమాట. గుడికి నిర్మాణానికి పెద్ద మనుషులు వీళ్ళంతానే. సౌండ్ వస్తుంది అనుకుంటున్నారా? మా రైల్వే స్టేషన్ పక్కన కదండి మా ఇల్లు, అందుకని రైలు సౌండ్ అయితే వచ్చేస్తుంది. బండి వెళ్తుంది, ట్రైను. మొత్తం మెయింటెనెన్స్ అంతా ఇదిగో ఇల్లేనండి. చూసారా ఈ ముగ్గు ఎలా ఉంది, బాగుందా? మీకు నచ్చిందా? ఏ ముగ్గు నచ్చిందో ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి నాకు. ఇలాగే చాలామంది చాలాగా పోటీ చేశారండి. ఫస్ట్ గిఫ్ట్ ఎవరికైనా అనేది వస్తుంది అనేది ఎవరో చెప్పలేము. లాస్ట్ వరకు ఇలా ఉన్నాయండి. రోడ్డు అంతా కూడా ముగ్గులు అయితే చాలా హడావిడిగా ఉంది. చాలా చాలా బాగుంది. అందరికీ అందరూ కూడా చాలా బాగా వేస్తున్నారు.
పసుపు కుంకుమ అది తెలుసా?
ఇగో లాస్ట్కి వచ్చేసామన్నమాట. గుడి అయితే చూపిస్తాను మీకు, చూడండి. ఇగో అమ్మాయి బొమ్మ ఎలా ఉంది, బాగుంది కదా?
సూపరు. అది పడిందిగా, ఇదిగో.
ఇదిగోండి, మూడు కలర్స్లో ఉంది కదా అమ్మాయి బొమ్మ.
నువ్వేసావా? బాగుంది.
చాలామంది పార్టిసిపేట్ చేస్తారు ఇందులోని. మాకైతే ముగ్గులు వేయడం రాదు, అందుకని మేము కూడా చేయలేకపోయాము. వేస్తాం కానీ ఏదో చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తామండి. పెద్ద పెద్ద ముగ్గులు హెవీగా రావాలి, డిజైన్ ఫాలో అవ్వాలంటే కనుక తెలీదు. చూసారా ఆంజనేయ స్వామి బొమ్మ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఆయన విగ్రహమేనండి ఈరోజు పెట్టేది.
హాయ్ చెప్పా.
మరి ఈ దేవుళ్ళ గురించి మనకైతే తెలియదు కదా, అందుకని నేనేమి విడమర్చి చెప్పలేను. ఆంజనేయ స్వామి అనేది అనేక పెళ్ళి కూడా చేసుకోకుండా ఆయన ఇదిగా ఉన్నారు కదా, అందుకనే ఏకభక్తుడు ఏదో అంటారు కదండి. శ్రీరాముల వారిని సీతాదేవిని కలిపింది కూడా ఆయనే కదా, అందుకనే ఆయన విగ్రహం అయితే మా ఊర్లో ఫస్ట్ టైము పెద్ద విగ్రహం అయితే నిలబెట్టబోతున్నారు.
అమ్మా ఇంకా 2 నిమిషాలు ఉంది.
గట్ట స్తంభం కూడా నిలబెడుతున్నారండి. అయితే ఏంటంటే ఊరు ఆడపడుచులందరికీ చాలా హడావిడి, పండగ కూడానే చాలా బాగుంది, చాలా హడావిడిగా ఉంది. సంక్రాంతికి కూడా ఇంత హడావిడి ఉండదండి మా ఊర్లోని. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. మగవాళ్ళకైతే హ్యాపీనెస్ అండి, ఎందుకంటే కోడి పందాలు కట్ట వెళ్తారు కదా. ఆడవాళ్ళు అయితే ఒంట్లో ఉండి వంటలు చేసుకోవడం, పప్పులు వండుకోవడం, వచ్చిన ఆడపడుచులకి అన్నీ శుభ్రంగా చూసి పెట్టుకోవడం ఇలాంటివి ఉంటాయి. కానీ అంతకు మించి హడావిడి అయితే ఇక్కడ ఉందండి. ఇగో ఈ ముగ్గులో చూడండి, దీపాలు కూడా వెలిగించారు. చాలా హడావిడిగా ఉంది ఫ్రెండ్స్. మరి నాకెందుకో రాత్రి వెళ్ళాలి, గుడి దగ్గరికి వెళ్ళాలి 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 అనిపించింది. చూసారు కదా, దీపాలు ముగ్గేశారు, దీపాలు పెట్టారు, చాలా బాగుంది. ఈ దీపాలు ఎప్పుడు ఇలాగే వెలుగుతూ ఉండాలి వాళ్ళ ఒంట్లో అని నేనైతే అనుకుంటున్నాను. సరే, ఇందులో కూడా దీపాలు అయితే వెలిగించారు. ఇగో ఇది కూడా ఆంజనేయ స్వామి బొమ్మేనండి. స్వామి మరి ఏక భక్తుడు అని అంటారు కదా, అందుకని ఆయన విగ్రహాలు అయితే ఇద్దరు అయితే వేశారండి. స్టార్టింగ్లో ఒకళ్ళు వేశారు, లాస్ట్కి వచ్చేటడికి ఒకళ్ళు వేశారు.
అమ్మా ముగ్గురు పక్కన
చాలా బాగున్నాయి, చూడడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉందండి. చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి. లోపలికైతే మరి వెళ్ళి చూద్దాము అని అనిపించేసి నాకైతే మనసు ప్రేరేపణ వచ్చిందండి, వెళ్ళాలి గుడి చూడాలి అని అనేసి.
అమ్మా ముగ్గులు ముగ్గు చేసుకోవచ్చు.
అందుకనే లోపలికి వెళ్ళి చూద్దాము అని అనుకుంటున్నాను నేను. ఇదిగో అందరికీ ఏం తక్కువేం కాదండి, ఎవరికి వాళ్ళు పోటీ పోటీగా వేస్తారు ముగ్గులన్నీ.
అనివార్య కార్యాల వల్ల పాల్గొన్న మా పారంపూడి ఆడపడుచులకి
చాలా బాగున్నాయి, చాలా నచ్చింది నాకు.
10 నిమిషాలు టైం వేస్ట్ చేస్తున్నా. ఈ 10 నిమిషాల్లో పూర్తి చేయాలమ్మా ముగ్గులు నేను. ఇంకొక 10 నిమిషాలు టైం ఇస్తున్నా బోనస్ పీరియడ్.
ఈవిడెవరో తెలుసా? మా ఇంటి పక్కన కాంచన గారండి. ఈవిడ కూడా పార్టిసిపేట్ చేశారు అందులోని ముగ్గులు.
10 నిమిషాలు టైం ఇస్తాను పక్క.
గుడిలోకి గుడి లోపలికైతే వెళ్తున్నానండి.
అమ్మా ఎవరు ముగ్గులు
గుడి చూపిస్తాను మీకు, చూడండి. చాలా బాగుంది. చాలా హడావిడిగా కూడా ఉంది లోపల. పువ్వులు అయితే బోల్డు పువ్వులు కింద పోసేసి ఉన్నాయండి.
మా కుర్చీలు లోపల ఉన్నారు, వాళ్ళు కొద్ది మంచినీళ్ళు అండి.
అవన్నీ మరి రేపు పొద్దుటికి మార్నింగ్ కల్లా మొత్తం అన్నీ సెట్ చేస్తారనమాట.
ముగ్గులు తొక్కండి అమ్మ, ముగ్గులు తొక్కండి.
రేపు కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి పెద్ద గుడి కట్టారు. మెట్లయితే ఎక్కుతున్నాను. ఇంకా మెట్లకి టైల్స్ కట్ట వేయలేదండి. టైల్స్ కాదు, మార్బుల్స్ అయితే వేస్తున్నారంట. నేనే చూడలేదు, కాకపోతే పక్కన ఉన్న వాళ్ళు అడిగితే చెప్పారు. ఇదిగోండి గుడి చూసారుగా, ప్రహరీ తీసేశారు. మొత్తం ఎక్కడికక్కడ చాలా నీట్గా చేశారండి. ఇంకా వర్క్ జరుగుతానుంది. కాకపోతే మరి టైం పెట్టుకుంటారు కదా ముహూర్తం, ఆ ముహూర్తానికి గుడి ప్రతిష్ఠ అనేది జరగాలి కదా, అందుకనేసి మొత్తం అంతా రెడీ చేస్తారండి. ఇగో లోపల అనమాట. పువ్వులు చూసారా ఎన్ని ఉన్నాయో, ఎన్ని పువ్వులు అయితే పోసేసారండి కింద. ఇవన్నీ సెట్ చేయాలన్నమాట. ఇంకా పైన సీలింగ్ ఫ్లవర్ అయితే చాలా పెద్దది, చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఈయన పేరు వచ్చేసి గుల్పెల్లి నాగు గారు అంటారు. ఈయన దగ్గరుండి మొత్తం చూసుకుంటున్నారు. ఈయన హరి గారు మొత్తం అయితే చూసుకుంటున్నారండి. మరి ఇంకా ఉన్నారు, వాళ్ళ పేర్లు అయితే నాకైతే తెలియదు. మరి చూసారు కదా స్తంభాలు అనమాట, చాలా బాగున్నాయి కదా పూలు.
అమ్మా ఇది 7 నిమిషాలు మాత్రమే ఉంది.
ఇదిగోండి ఎదర డెకరేషన్ అయితే చేశారు, చాలా బాగుంది.
ముగ్గులు
ఇలా కట్టారనమాట. ఇంకా పూలు ఉన్నాయి పైన. ఇదిగో పైన సీతారాముల వారి బొమ్మ, మరి కృష్ణుడి బొమ్మ అనేది మనకి సరిగ్గా నైట్ కదండి, సరిగ్గా కనిపించలేదు. బొమ్మ అయితే పెట్టారు పైన.
విజ్ఞప్తి,
ఇటు ఇటు.
మన బాపనపూడి ఆడపడుచులు ఎంతో అందమైన ముగ్గులేసి అందరూ చూడటానికి రావాల్సిందిగా కోరుతున్నాం.
చూసారు కదా మరి. రేపొద్దుట కూడా మీకు వీడియోలోని ఆ విగ్రహం అది చూపిస్తాను, ప్రతిష్ఠ చేసింది. రేపు అయితే భోజనాలు అయితే చాలా ఉన్నాయండి. చాలా మందికి బోల్డు మందికి అయితే భోజనాలు చెప్పారు. మరి చాలా ఊరంతా కూడా భోజనాలు అక్కడ చేయవలసిందేనని స్పీకర్లో చెప్పారు.
ఫస్ట్ ప్రైజ్ కళ్యాణి తెనాలి చెల్లమ్మ,
ఊరూరంతా తిప్పి చూసారు కదా.
సెకండ్ ప్రైజ్ ధర్మవరం పట్టుచీర
ఇదిగో ఈ విధంగా అయితే చాలా చాలా బాగుందండి.
థర్డ్ ప్రైజ్
ట్రైన్లో ఒకటండి బాబు, సౌండే సౌండ్, అసలు రీ సౌండ్ వచ్చేస్తుంది.
దీపారాధనలతో చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మరి నాకు చాలా బాగా నచ్చింది. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి భోంచేసి వెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో
కాంచన గారు.
ఎంతమందికి అయితే ఇష్టమండి ఆంజనేయ స్వామి అంటే? మా ఊర్లో అయితే చాలా హడావిడిగా ఉంది.
ఇంటికెళ్ళే వచ్చానండి ఇప్పుడు దాకా ఫ్రెష్ అవ్వకుండా.
చూసారు కదా, చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మరి చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఇదిగోండి, హరిగారు అంటే ఈయననండి.
దుర్గా.
పూతరేకులు ప్రత్యేకత అనమాట. ఆయన చాలా బాగా రెడీ చేస్తారు. విదేశాలు కూడా వెళ్తూ ఉంటాయి ఆయన ఇచ్చే పూతరేకులు. బాగా ఫేమస్ అనమాట ఆయన. మీలో ఎవరికన్నా పూతరేకులు కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చేస్తే కనుక నేనైతే ఆయన కలిసి సప్లై చేస్తాను. Okay friends.